రంగరాజన్‌పై దాడి చేసిన ఘటనలో వీరరాఘవ రెడ్డి అరెస్ట్. నేటి నుండి కస్టడీకి తీసుకోనున్న పోలీసులు. చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్‌పై దాడి కేసులో ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి కస్టడీకి కోర్టు అనుమతించింది. నిందితుడిని ఏడు రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని రాజేంద్రనగర్ కోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా, ఈ పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు మూడు రోజుల కస్టడీకి అనుమతించింది. పోలీసులు నేటి నుండి మూడు రోజుల పాటు అతన్ని కస్టడీకి తీసుకోనున్నారు. ఇటీవల చిలుకూరు బాలాజీ ఆలయం అర్చకుడు రంగరాజన్‌పై వీరరాఘవరెడ్డి దాడి చేసినట్లు వార్తలు రావడం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. రంగరాజన్‌పై దాడిని అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి. రంగరాజన్ను పలువురు రాజకీయ నాయకులు, వివిధ సంఘాల నేతలు కలిసి సంఘీభావం తెలిపారు.